IPHONE 17 యొక్క జెన్యున్ రివ్యూ అయితే చూద్దాము. ఆఫ్టర్ 5 మంత్స్ తర్వాత దీని ఫస్ట్ వచ్చేసరికి మేజర్గా దీని డిస్ప్లే అనమాట. చాలా రోజుల తర్వాత అయితే దీని డిస్ప్లే అప్డేట్ అయితే వచ్చింది. అదేంటిదంటే 60 హెర్ట్జ్ 60 హెర్ట్జ్ అన్న వాళ్ళకైతే 120 హెర్ట్జ్, అందులోనూ ప్రోమోషన్ డిస్ప్లే 1 హెర్ట్జ్ నుంచి 120 హెర్ట్జ్ వరకు ఆటోమేటిక్గా అయితే రిఫ్రెష్ అవుతుంది. ఈ 120 హెర్ట్జ్ అనేది మనం స్మూత్గా యూజ్ చేయడానికి అయితే యూజ్ అవుతుంది. ఈ 5 మంత్స్ నుంచి నాకు ఎలాంటి ఇబ్బంది అయితే కలగలేదు. అందులోనూ సిరమిక్ షీల్డ్ 2 ప్రొటెక్షన్ తోటి అయితే వస్తుంది. దీనివల్ల 3x scratch resistant అయితే ఉండబోతుంది. చాలా బాగా ఉందన్నమాట ప్రీవియస్ జర్నీతో పోలిస్తే. దీని డిస్ప్లే సైజు కూడా అప్డేట్ వచ్చింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ 6.1 ఉండే డిస్ప్లే, ఇప్పుడు 6.3 ఇంచెస్కి అయితే అప్డేట్ వచ్చింది. 17 ప్రోకు 17కు ఏం చేంజెస్ లేవు. దాదాపు అయితే equal display and refresh rate, scratch resistant టోటల్గా అయితే ఈక్వల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి దీని కెమెరాస్ అనమాట. మెయిన్గా మనకు లాస్ట్ ఇయర్ అయితే 48 మెగా పిక్సెల్, 12 మెగా పిక్సెల్ ఉండేది లాస్ట్ ఇయర్. ఈసారి అయితే అప్డేట్లో రెండు కూడా 48 మెగా పిక్సెల్ వేశారు, main camera and ultra wide camera. Main కెమెరాను యూజ్ చేసి 12 మెగా పిక్సెల్ తోటి మనం పోర్ట్రైట్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ రికార్డ్ చేసుకోవచ్చు. దీనిలో సినిమాటిక్ మోడ్ కూడా చాలా బాగా ఉంది. 4K 30 FPS లో రికార్డ్ చేసుకోవచ్చు. మ్యాక్రో కెమెరా యూజ్ చేసి మ్యాక్రో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ క్లియర్గా అయితే తీసుకోవచ్చు. చాలా బాగా అనిపించింది. మేజర్ అప్డేట్ వచ్చేసరికి ఫ్రంట్ ఫేసింగ్ కెమెరా అనమాట. లాస్ట్ టైం అయితే 12 మెగా పిక్సెల్ ఉండేది, ఈసారి అయితే 18 మెగా పిక్సెల్కి అయితే అప్డేట్ చేసారు. అందులోనూ స్క్వేర్ సెన్సార్ యూజ్ చేయడం వల్ల మనమైతే గ్రూప్ సెల్ఫీస్ ఎక్కువ తీసుకోవచ్చు. మనం ఇట్లా పెట్టే లాంగ్ ఫార్మాట్లో వీడియోస్ అయితే తీసుకోవచ్చు. అంతకుముందు దీన్ని తీయాలంటే ఇట్లా పెట్టాల్సి వస్తుండే ఫోను, కానీ ఈసారి ఇట్లా పెట్టే మనం లాంగ్ ఫార్మాట్లో వీడియో రికార్డ్ చేసుకోవచ్చు. ఎవరైతే సెల్ఫీ కెమెరా ఎక్కువ యూజ్ చేస్తారో వాళ్ళకైతే the best option iPhone 17 series అని అయితే నేను అంటాను. నెక్స్ట్ వచ్చేసరికి దీని బిల్డ్ క్వాలిటీ అనమాట. చుట్టూ వచ్చేసరికి మనకు అల్యూమినియం ఫ్రేమ్ తోటి అయితే వస్తుంది. ప్రో మోడల్స్ లో కూడా ఈసారి అయితే డిగ్రేడ్ చేసి అల్యూమినియం ఫ్రేమ్ తోటే వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి గ్లాస్ ప్రొటెక్షన్ తోటి అయితే ఉంటుంది. ఫ్రంట్ సైడ్ చెప్పేశాను కదా, మనకు సిరమిక్ షీల్డ్ ప్రొటెక్షన్ అయితే వచ్చేస్తుంది అనమాట. దీని బిల్డ్ క్వాలిటీ ఫిజికల్ కాకపోతే ఇది 173 వెయిట్ ఉండడం వల్ల మనకు లుక్ కానీ ఇన్ హ్యాండ్ ఫీల్ కానీ చాలా బాగా ఉంటుంది. నాకు చాలా నచ్చింది. ఒకవేళ మీరు ఇట్లా బట్టి ఫోన్ మాట్లాడినా కానీ ఎలాంటి ఇంటర్ప్రిడిక్షన్ లేకుండా చాలా బాగుంది. సిగ్నల్ కూడా చాలా బాగా రీచ్ చేస్తుంది. మనకు వైఫై కూడా మంచిగా రీచ్ చేస్తుంది అనమాట. దీంట్లో ఇంకోటి చెప్పుకోవాల్సింది ఏంటంటే దీని స్మూత్నెస్ అనమాట. ర్యామ్ కానీ, ఒకవేళ మీరు స్మూత్నెస్ డిస్ప్లే కానీ, ఒకవేళ స్పీకర్స్ కానీ, ఇది డ్యూయల్ స్పీకర్స్ తోటి వస్తుంది. డాల్బీ అట్మాస్ కూడా ఉంది. మీరు వీడియో చూస్తున్నట్లయితే చాలా బాగా ఉంటుంది. ఒకవేళ వీడియో సాంగ్ పెట్టుకొని మనం విన్నట్టయితే చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుందన్నమాట. దీంట్లో వీడియో రికార్డింగ్ మెయిన్. చాలా మంది ఐఫోన్ తీసుకునేదే వీడియో రికార్డింగ్ అనమాట.
బ్యాక్ సైడ్ మనం యూజ్ చేసి 4K 60 FPS లో మనం అయితే రికార్డ్ చేసుకోవచ్చు. Main camera and ultra wide camera తోటి అయితే. ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి 4K 60 FPS లో రికార్డ్ చేయొచ్చు. ఒకవేళ సినిమాటిక్ అంటే 4K 30 FPS లా వీడియో రికార్డ్ అయితే చేయొచ్చు. కాకపోతే వీడియోను మనం తీసేటప్పుడు 6x వరకే జూమ్ చేసుకునే అవకాశం ఉంది. ఒకవేళ ఫొటోస్ తీస్తుంటే 10x వరకే ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. కాకపోతే 10x లో అంత బాగా అయితే ఫొటోస్ రావట్లేదు. 6x లో కూడా మనకైతే అంత బాగా రావడం లేదు. మనకు ఆప్టిమైజేషన్ మనకు 2x వరకే ఇచ్చారు. టెలిఫోటో లెన్స్ యూజ్ చేసి మనం 3x digital అయితే ఫొటోస్ తీసుకునే అవకాశం అయితే ఉన్నది. 2x వరకే జూమ్ అండ్ ఫొటోస్ అయితే వీడియో క్లారిటీ జబర్దస్త్ ఉన్నది. వీడియోకి అయితే వంక పెట్టాల్సిన అవసరం లేదు. గేమింగ్ కోసం అయితే నేను గేమింగ్ అయితే టెస్ట్ చేయలేదు. గేమింగ్ కూడా A19 bionic chip తోటి వస్తుంది కాబట్టి చాలా బాగా యూజ్ చేస్తుంది. 888 గేమ్స్ లాంటివి దీంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రో మోడల్లో ఓ 55,000 75,000 పెట్టకంటే ఇదైతే బెస్ట్ సజెషన్ అవుతుంది. ఎందుకంటే సేమ్ డిస్ప్లే తోటి వస్తుంది, సేమ్ సైజు ఉంటుంది, ప్రొమోషన్ డిస్ప్లే ఉంటుంది, ఆల్వేస్ ఆన్ డిస్ప్లే ఉంటుంది. బిల్డ్ క్వాలిటీ కూడా అల్యూమినియం ఫ్రేమ్ తోటి వస్తుంది. కాకపోతే ప్రో మోడల్స్లో ఎక్స్ట్రా టెలిఫోటో లెన్స్ 48 మెగాపిక్సెల్ వస్తుంది. 4K 120 FPS లో అయితే వీడియో రికార్డ్ చేసుకునే అవకాశం ఉంటుంది ప్రో మోడల్స్లో. దానికంటే 77,000 లేదా 83,000 ఈ నాన్ ప్రో మోడల్ తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. అందరికి మేజర్గా వచ్చేసరికి బ్యాటరీ కెపాసిటీ మీద అయితే ఈ 3692 mAh తోటి వస్తుంది. బ్యాటరీ కూడా మీకు ఆరామ్సే వన్ డే అయితే వస్తుంది. ఒకవేళ మీరు వీడియో చూసుకోవాలనుకుంటే యూట్యూబ్లో 30 అవర్స్ అయితే వాళ్ళు మెన్షన్ చేశారు. 30 అవర్స్ అంటే 100% నుంచి 0% డ్రాప్ అయితే 30 అవర్స్ అయితే వస్తుంది. నేనైతే 90% వరకు ఛార్జ్ చేసి 30% వరకు అయితే నేను యూజ్ చేశాను. ఈ 60%లో నాకైతే 10 అవర్స్ అయితే వచ్చింది. నేను ఫోన్ కాల్స్ కానీ యూట్యూబ్ వీడియోస్ చూడడం కానీ చేస్తే నాకు ఆ విధంగా అయితే వచ్చింది. 40 వాట్ చార్జర్ అయితే సపోర్ట్ చేస్తుంది. కాకపోతే 20 what adapter మనకి ఇండియాలో అవైలబుల్గా ఉంది. 20 వాట్ తోటే నేను ఛార్జింగ్ చేస్తాను. బ్యాటరీ కూడా లాంగ్ టర్మ్గా అయితే ఉంటుంది అనమాట. ఇక డైలీ యూసేజ్లో అయితే నాకైతే ఆరామ్సే వచ్చింది. దీని ఫుల్ ఇంకా రివ్యూ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ ఏ సెక్టార్లో చేయాలో దాంట్లో అయితే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. VRS Telugu tech YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.